కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, విధ్వంసకాండ, అరాచకాలు, దౌర్జన్యాలు ఏంట్రా బాబు అసలు? అసలు ఈ ప్రభుత్వం ఉందా? అసలు ఎందుకు వీళ్ళు ఆ సీట్లలో ఉన్నారు? ఏం చేద్దాం, అనుభవించిన వాళ్ళకి అనుభవించినంత. మనం 2-3 రోజుల కింద నుంచి ఒక వీడియో చూస్తూ ఉన్నాం. ఒక మైనర్ బాలుని సొక్కా ఇప్పేసి ఒక చెట్టు కింద 7 మంది 8 మంది ఇక్కడొకరు అక్కడొకరు ఫుట్బాల్ దన్నట్లు దాన్ని అసలు ఎంత పైశాచికత్వం అంటే విపరీతంగా మందు తాగినరు. అసలు మామూలు కొట్టడం కాదు. ఒక 3 రోజులు సర్క్యులేట్ అయింది ఆ వీడియో చూపెట్టలేము. మరి మైనర్ బాలుడు కూడా 16-17 ఏళ్ళంట. అసలు అది అసలు మామూలు కొట్టడమా? అది ఫుల్ సర్క్యులేట్ అయింది. అది ఇప్పుడు ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది అని చెప్పి అనుకుంటూ ఉన్నాం. ఇంకో కొంత టీడీపీ మీడియా అయితే ఇది వైసీపీ హయాంలో జరిగింది, వైసీపీకి సంబంధించినటువంటి ఒక పిల్లోడి పేరు చెప్పి ఆ పిల్లోడు వాళ్ళ ఫ్రెండ్స్ కొట్టారు, రకరకాలుగా ప్రచారం చేశారు. అసలు వాస్తవం ఏంటి? మొన్ననే 5 రోజుల కిందట బాపట్ల జిల్లా చుండూరు మండలం చిన్నపరికి చెందినటువంటి ఒక కుర్రోడు 17 ఏళ్ళు వాళ్ళ పెద్దనాన్న దగ్గర ఒంగోలులో ఉంటూ కుట్టు పని నేర్చుకుంటుంటాడట. అయితే మొన్న జూలై 31 సొంత గ్రామానికి తిరిగి వచ్చి ఆరోగ్యం బాగోలేదట పాపం, మళ్ళీ తిరిగి వెళ్ళలేదట. అయితే ఇంట్లో ఉంటే తనతో పాటు తనకు తెలిసిన ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చి రా పనుందని చెప్పి పిలిచకపోయినారట. పిలిచకపోయి నిర్జీవ ప్రదేశానికి పిలిచకపోయి ఆడి ఇంకో ముగ్గురు జత అయిందట. వాళ్ళు మందు అవుతున్నారట, నువ్వు తాగు తాగని ఒత్తిడి చేశారట. నేను దాగను నేను దాగనన్నారట. ఆ 5 మందికి మళ్ళీ ఇంకొక ఇద్దరు జమ అయ్యారట. అందరూ కలిసి అసలు ఏమి కొట్టడం ఏమి కొట్టడం, అది పైశాచికత్వం, దారుణం. ఆ పిల్లోన్ని ఇంకా విపరీతంగా కొట్టి తెనాలి దగ్గర ఒక ఆసుపత్రికి పిలిచకపోయారట, రోడ్ యాక్సిడెంట్ అని. డాక్టర్లు చూసి ఇది యాక్సిడెంట్ ఎవరు చెప్పింది, కొట్టినారు, పోయి పోలీస్ కేసు పెట్టరాపండి అని చెబితే ఆసుపత్రి నుంచి బయటకు తీసుకు వచ్చారట. అప్పుడే ఆ పిల్లోని వాళ్ళ ఊరోళ్ళు ఎవరు అటుకు వచ్చి ఏమైంది అని చెప్పి అడిగితే ఆ కొట్టిన వాళ్ళు అడిగి పెట్టి పరిగెత్తినారట. ఆ తెలిసిన అతను ఆసుపత్రిలో చేర్పించారు. తర్వాత వివరాలు అడిగితే కేసు కూడా పెట్టారట, అయితే కేసు కూడా కొట్టిన వాళ్ళు టీడీపీ వాళ్ళట, అందుకని చెప్పి కేసు కూడా స్టేషన్ బెయిల్ ఇచ్చేటట్లు పెట్టారు. దానికి కారణం ఆ పార్లమెంటు స్థాయి నేత ఒక ఆయన, వేమూరు నియోజకవర్గానికి చెందిన ముఖ్య నేత ఒక ఆయన, అందుకని స్టేషన్ బెయిల్ పెట్టించారు. దీనికి స్టేషన్ బెయిల్ ఇవ్వడం ఏంటారు బాబు, ఇది మర్డర్ అటెంప్ట్ అయితే దంత అత్యంత పాశవికంగా ఏం ప్రధాన పత్రికలు రిపోర్ట్ చేసుకుంటూ వచ్చి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించే విధంగా సెక్షన్లు పెట్టారని.
ఆ ఆసుపత్రిలో విషయం ఏందని ఆ పిల్లోని అడిగితే ఆ పిల్లోడు అంటున్నారు, ఈ దయా అనే ఒక వ్యక్తి అట అందులో కీలకం ఒకడు, బైక్ దొంగతనాలు చేస్తాడట. ఆ విషయం ఈ పిల్లోడు పోలీసులకు సమాచారం ఇచ్చాడట, బైక్ దొంగతనాలు చేస్తాడు అని. అందుకని చెప్పి ఆ కేసులో పట్టించినాడని చెప్పి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత పిచ్చ కొట్టుడు కొట్టినారట. అసలు చూడగలుగుతాం ఆ వీడియో, అంత అంత పాశవికంగా కొట్టారు.